Chandrababu team.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu మంత్రివర్గంలో ఎన్డీఏ కూటమి సభ్యులతో కొత్త వారికి అగ్రతాంబూలం ఇస్తూ ఇరవై నాలుగు మందికి చోటు లభించింది. కష్టకాలంలో పార్టీ కోసం పోరాడిన వారికి సముచిత ప్రాధాన్యం దక్కగా పలువురు సీనియర్లకు నిరాశ మిగిలింది. వీరంతా ఈరోజు ఉదయం ప్రమాణ స్వీకారం చేశారు. ఇక మంత్రివర్గంలో జనసేనకు మూడు, బీజేపీకి ఒక స్థానం కేటాయించారు. ఒకసారి ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలోని సభ్యుల జాబితా చూస్తే chandrababu, పవన్ కళ్యాణ్, నారా లోకేష్లతో పాటు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, పి నారాయణ, వంగలపూడి అనిత, సత్యకుమార్ యాదవ్, నిమ్మల రామానాయుడు, ఎన్ఎండి ఫారూక్, ఆనం రామనారాయణ రెడ్డి, పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, కొలుసు పార్థసారథి, డోలా బాలవీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవి, కందుల దుర్గేష్, గుమ్మడి సంధ్యారాణి, బీసీ జనార్దన్ రెడ్డి, టీజీ భరత్, వాసంశెట్టి సుభాష్, కొండపల్లి శ్రీనివాస్, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి మంత్రివర్గంలో చోటు లభించింది. సీనియర్లు యువతకు మధ్య సమతూకం పాటిస్తూ chandrababu మంత్రివర్గాన్ని రూపొందించారు. పదిహేడు మంది కొత్త వారికి అవకాశం కల్పించగా ముగ్గురు మహిళలకు చోటు లభించింది. ఎనిమిది మంది బీసీలు, ఇద్దరు ఎస్సీలు, ఎస్టీ నుంచి ఒకరికి, ముస్లిం మైనార్టీల నుంచి ఒకరికి, వైశ్యుల నుంచి ఒకరికి అవకాశం దక్కింది. నలుగురు కాపులు, నలుగురు కమ్మ, ముగ్గురు రెడ్లకు అవకాశం ఇచ్చారు. బీజేపీ నుంచి ఎవరికి మంత్రివర్గంలో చోటు కల్పించాలన్న విషయంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాలతో చర్చించేందుకు chandrababu వేచి ఉండటంతో కొంత జాబితా ప్రకటించడంలో జాప్యం జరిగింది. ఇక మంత్రివర్గంలో కొత్త ఎమ్మెల్యేల జాబితాను పరిశీలిస్తే పది మంది తొలిసారి గెలిచిన ఎమ్మెల్యేలకు మంత్రివర్గంలో చోటు లభించింది. వారిలో పవన్ కళ్యాణ్, నారా లోకేష్తో సహా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, వాసంశెట్టి సుభాష్, టీజీ భరత్, ఎస్ సవిత, కందుల దుర్గేష్, సత్యకుమార్ యాదవ్, కొండపల్లి శ్రీనివాస్, గుమ్మడి సంధ్యారాణి ఉన్నారు. పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, నిమ్మల రామానాయుడు, వంగలపూడి అనిత, నాదెండ్ల మనోహర్, డోలా బాలావీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవి, బీసీ జనార్దన్ రెడ్డి ఎనిమిది మంది పలుమార్లు ఎమ్మెల్యేలుగా గెలిచి మొదటిసారి మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. ఇక పాత మంత్రులుగా అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, పి నారాయణ, ఎన్ఎండి ఫరూక్, ఆనం రామనారాయణ రెడ్డి, కొలుసు పార్థసారథి గతంలో మంత్రులుగా పనిచేశారు. ఈసారి మంత్రివర్గంలో సీనియర్ నేతలకు నిరాశ ఎదురైందని చెప్పుకోవచ్చు. వారిలో యనమల రామకృష్ణుడు, కిమిడి కళా వెంకట్రావు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, గంటా శ్రీనివాసరావు, అయ్యన్న పాత్రుడు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ధూళిపాళ నరేంద్ర, యరపతినేని శ్రీనివాసరావు, నక్కా ఆనంద్ బాబు, కాలవ శ్రీనివాసులు, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, కొండ్రు మురళి, కూనా రవికుమార్, పరిటాల సునీత, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, పితాని సత్యనారాయణ, జ్యోతుల నెహ్రూ, కన్నా లక్ష్మీనారాయణ, చినరాజప్ప, కొణతల రామకృష్ణ, కామినేని శ్రీనివాసరావు వంటి సీనియర్లు మంత్రి పదవి ఆశించినా chandrababu వారికి చోటు ఇవ్వలేదని చెప్పొచ్చు.